ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు పంచిపెట్టారు. బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు పంచిపెట్టారు. బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షులు తలచూరి మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ ఉపాధ్యక్షుడు కలగంట్ల సందీప్, తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ యువగళం పాదయాత్రతో టీడీపీని అధికారంలోకి తీసుకువచ్చి తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ అని నిరూపించుకున్నారని అన్నారు. యువగళం పాదయాత్రతో నాలుగు వేల కిలోమీటర్లు తిరిగి చరిత్ర సృష్టించిన నాయకుడు నారా లోకేష్ అని కొనియాడారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం విద్యార్థులకు ప్రభుత్వ కాలేజీలలో మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టారన్నారు. గత ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్ ఎత్తివేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు యథావిధిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డేగా యశ్వంత్ రెడ్డి, తెలుగు యువత ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి, చంద్రశేఖర్, గూదే రామకృష్ణ, సాధుంగిరి, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
యువగళం పేరుతో నాలుగు వేల కిలోమీటర్ల మహాపాదయాత్ర చేసి ప్రజల పడుతున్న కష్ట సుఖాలు తెలుసుకొని అధికారంలో వచ్చిన వెంటనే విద్యార్థుల కోసం అయితే ముఖ్యంగా అనేక కార్యక్రమాలు, ఏదైతే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం ఏదైతే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఎత్తేసిందో అదొక దాని యొక్కని యథావిధిగా మళ్ళా పేద బిడ్డలు విద్య చదువుకుంటా వాళ్ళకుండే మధ్యాహ్న భోజన పథకాన్ని ఎత్తేయడం తప్పని చెప్పేసి దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. జగన్ చేసిన ఫీజు బకాయిలు అటేబిటి కాలేజీ యాజమాన్యాల్లో యాజమాన్యాలు విద్యార్థులను వేధిస్తుంటే తక్షణం ఆయా గవర్నమెంట్ రాగానే కొన్ని కోట్లు రిలీజ్ చేసి వాళ్ళకి కాలేజీలకు ఉపశమనం కల్పించి విద్యార్థుల మీద యాజమాన్యాలు ఒత్తిడి చేయకుండా అదొక కార్యక్రమం. అనేక మంది గల్ఫ్ దేశాల్లో చిక్కుకున్న బాధితులను తీసుకురావడం, అనే అనేక విధంగా తన దృష్టికి వచ్చిన కార్యకర్తలు అయితేనేమి పేద ప్రజలైతేనేమి వైద్యం కోసం సాయం చేయడం, ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక సంక్షేమ పథకాలు అనేక ప్రజల కోసం పరితపించే నేత నారా లోకేష్.
అదేవిధంగా IT శాఖ మంత్రి అయినప్పటి నుంచి విదేశాల్లో పర్యటించి లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ యువత ఉపాధి కల్పనకి కృషి చేసిన వ్యక్తి మన నారా లోకేష్ గారు. అదేవిధంగా ఆయన రాజకీయంలోకి వచ్చి వచ్చి ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన సీటు మంగళగిరి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఒక్కసారి కూడా టీడీపీ గెలవని చోటుని ఎంచుకొని అక్కడ పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత నియోజకవర్గం మారమని చెప్పి చాలా మంది సలహాలు మేధావులు ఇచ్చినా పట్టించుకోకుండా ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే నేను గెలిచి చట్టసభలకు పోవాలని దృఢ నిశ్చయంతో కృషి చేసిన వ్యక్తి. ఇటువంటి నాయకుణ్ణి యువత ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా నారా లోకేష్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాటానికి ఆయనకి భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యం ఇవ్వాలని మేము కోరుకుంటూ ఉన్నాం.